హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తి చాలా నిజాలు బయటికి వస్తున్నాయి అని అంటున్నారు. అవి మీ మీద, మీ పర్సన్ లైఫ్ మీద ఎలాంటి ప్రభావాన్ని చూపబోతున్నాయి చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. ఇలా షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. మీకు అయితే ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. వీటిని అయితే నేను ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. పాజిటివ్ వస్తే పాజిటివ్గానే, నెగిటివ్ వస్తే నెగిటివ్గానే రీడింగ్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుందండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 ఎనర్జీస్ గురించి అయితే చూద్దామండి. Bottom of the deck the chariot వచ్చింది. ఫస్ట్ వన్ ఏమో క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చిందండి. మీ పర్సను ఎలా ఫీల్ అవుతున్నారంటే థర్డ్ పార్టీస్ తనకి చాలా అడిక్షన్స్ అనేటివి నేర్పించడం అయితే జరిగింది. వారి వల్ల తన యొక్క లైఫ్ అనేది స్పాయిల్ అయింది అనేది ఈ వ్యక్తి అయితే అర్థం చేసుకుంటూ ఉన్నారు. చెడు వ్యసనాలు అనేటివి నేర్పడం వల్ల వారిని మీకు వారిని దూరం అనేది చేశారు. దానివల్ల మీ ఇద్దరికి సపరేషన్, బ్లాకేజెస్ అనేటివి ఏర్పడ్డాయని మీ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు. వాళ్ళపైన చాలా కోపం అనేది కూడా మీ యొక్క వ్యక్తికి అయితే కలుగుతుంది. చాలా అగ్రెసివ్నెస్ అనేది వాళ్ళ పైన చూపిస్తూ ఉన్నారు. తన లోపల హీల్ అనేది జరిగిందండి. ఈ యొక్క మార్పు అనేది మీ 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 గురించి ఆలోచించేలాగా మీ వ్యక్తిని అయితే పరిస్థితులు అయితే చేశాయి. మీరు అందుకైతే యూనివర్స్కి అయితే గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. తను ఇప్పుడు ప్రజెంట్ అయితే తన ఫ్యూచర్ మొత్తం స్పాయిల్ చేసింది థర్డ్ పార్టీసే అనే మైండ్ సెట్ తోటి అయితే మీ పర్సన్ అయితే ఉన్నారండి. అలా ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి.
హెరోఫెంట్ ఎనర్జీ వచ్చింది. తనైతే దేవుడినైతే కోరుకుంటూ ఉన్నారు. మళ్ళీ ఎలాగైనా నా వ్యక్తిని నా లైఫ్లోకి తిరిగి పంపించండి యూనివర్స్, నా పర్సన్ నాకు కావాలి అని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారండి. మిమ్మల్ని ఎలాగైనా రీచ్ కావాలని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. అందుకు ఈచ్ అండ్ ఎవ్రీ డే తను దేవుడికైతే చెప్పుకుంటూ ఉన్నారు. తను ఎంతగా ప్రాధేయపడుకుంటూ మొక్కుతూ ఉన్నారో తనకే తెలియదు. తన లోపల హీలింగ్ అనేది వచ్చింది. ఈ ఈ ఈ నిజాలు అనేటివి తనకి బయటపడడం వల్ల, థర్డ్ పార్టీ యొక్క ట్రూ కలర్స్ అనేటివి తెలవడం వల్ల మీకైతే ఫేవర్ అయితే జరగబోతుంది. మీ వైపుగా న్యాయం అనేది జరగబోతుంది. మీ లైఫ్లోకి మీ వ్యక్తిని యూనివర్స్ అయితే పంపించబోతుందండి. యూనివర్స్కి అయితే గ్రాటిట్యూడ్ అయితే చెప్పుకోండి. మ్యాజిషియన్ తను ఏమంటూ ఉన్నాడంటే తన చుట్టూ ఉన్న సరౌండింగ్స్ పీపుల్ని ఎలాగైనా అంటే ఇప్పుడు తన యొక్క ఫ్యామిలీ కానీ మీ ఇద్దరికైతే కొన్ని అది డిఫరెన్సెస్ అయితే ఉన్నాయి మీ రిలేషన్ అనేది ఎండ్ కావడానికి. మీ వైఫ్ అండ్ హస్బెండ్ అయితేనేమో థర్డ్ పార్టీ ఎఫైర్స్ వల్ల మీ రిలేషన్ అనేది కొలాప్స్ కావడం అయితే జరిగింది. అదే లవర్స్ అనుకోండి, మీ మధ్యలో కొన్ని ఇవి డిఫరెన్సెస్ వల్ల మీరు విడిపోవడం అయితే జరిగింది. అందుకు మీ వ్యక్తి ఏమంటూ ఉన్నారంటే తన యొక్క ఫ్యామిలీని నేను కన్విన్స్ చేసుకుంటాను, ఎలాగైనా నేను నా లైఫ్లోకి రప్పించుకుంటాను, నేను నా లోపల ఉన్న క్రియేటివిటీని అంతా కూడా బయటికి తీస్తాను అని మీ యొక్క వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. తను ఇన్నర్గా నేను చాలా వర్క్ అనేది చేస్తూ ఉన్నాను, అది నీకు తెలియదు అని మీ వ్యక్తి మీకైతే చెప్పుకుంటూ ఉన్నారండి. మీ పర్సన్లో వచ్చిన చేంజెస్ అయితే మీ లైఫ్ అనేది టర్న్ కాబోతుంది. అది మీ ఇద్దరి రీయూనియన్ వైపు అయితే దారి తీయబోతుంది. మీ పర్సన్ మీకోసం అయితే 1000 కళ్ళతోటి వేచి చూస్తూ ఉన్నారు. వారు కూడా మీకు మీ వ్యక్తి కోసం మీరు కూడా ఎదురు చూడడం అయితే జరుగుతుందండి. తను మీ లైఫ్లోకి రావాలని మీరు each and everyday manifest అనేది చేస్తున్నారు. 10 ఆఫ్ సోర్స్ ఎనర్జీ అంటే తను మీరు ఎక్స్పెక్ట్ చేసిన కోరికలు అనేటివి ఏం చేశారు, స్పాయిల్ చేసేసి తను థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళినప్పుడు మీరైతే చాలా బర్డెన్గా ఫీల్ కావడం అయితే జరిగింది. తను సీన్ అంతా రివర్స్ చేశారనమాట. తను మీ కోరికలను, మిమ్మల్ని, మీ ఊహలను అన్నీ కూడా తను చెల్లా చెదురు అనేది చేసేసి థర్డ్ పార్టీ తోటి చూజ్ చేసుకొని మీకు హార్ట్ బ్రేక్ అనేది చేసి చాలా పెయిన్ అనేది మిగిల్చి వెళ్ళాను అని ఆ వ్యక్తి అనుకుంటున్నారు. మీరు కూడా పదే పదే అదే సిచ్యువేషన్ అయితే గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారు. ఆ రోజు ఆ పర్సన్ అలా బిహేవ్ చేయకుండా ఉండుంటే నేను ఇప్పటికీ కూడా ఆ పర్సన్ తోటే లివింగ్లో ఉండేదాన్ని కదా, ఉండేవాడిని కదా అని మీరైతే అనుకుంటూ ఉన్నారండి. మీ వ్యక్తి మీకు తీరని ద్రోహం అనేది చేశారు. నేనేమైపోయాను, నేను చచ్చానా బ్రతికానా అని కూడా నా గురించి పట్టించుకోవడం లేదు, కాల్స్ చేయడం లేదు, నా నెంబర్ బ్లాక్లో పెట్టారు, ఏంటి అసలు తన ఉద్దేశం, ఏమనుకుంటూ ఉన్నారు అని మీరు తను మళ్ళీ మీ లైఫ్లోకి ఎంట్రీ ఇస్తే నిలదీయాలి అన్నంత కోపం అయితే మీకైతే ఉంది. ఇలాంటి ఫీలింగ్స్ అన్నీ కూడా మీరైతే అనగదొక్కుకొని అయితే ఉంటూ ఉన్నారు.
తన లైఫ్లో అయితే హై ప్రిస్టెస్ ఒక లేడీ పాత్ర అయితే చాలా ఉంది. తన యొక్క మదర్, తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ వారి యొక్క కంట్రోల్లోనే మీ వ్యక్తి అయితే ఉండాలి. తను ఏ వర్క్ చెప్తే ఆ వర్క్ మీ పర్సన్ అయితే చేయాలి. తనకి మీ పర్సన్కి అయితే చాలా స్కిల్స్ అనేటివి ఉంటాయి. మీ పర్సన్ని వర్క్ వైజ్గా ఆ పర్సన్ అయితే యూటిలైజ్ అయితే చేసుకుంటుంది. ఇతనికి ఈమెకు ఉన్న స్కిల్స్ని థర్డ్ పార్టీ అయితే యూటిలైజ్ అనేది చేసుకుంటుంది. ఈచ్ అండ్ ఎవ్రీ డే తన యొక్క 24/7 తనకు మీ పర్సన్ అయితే ఒక వర్కర్ లాగా, సర్వెంట్ లాగా సర్వీస్ అయితే చేసుకుంటూ ప్రజెంట్ లైఫ్ అయితే లీడ్ చేస్తూ ఉన్నారు. మీకైతే చాలా పెయిన్ అయితే మిగిల్చారు. మీకు చేసిన ద్రోహానికి కూడా యూనివర్స్ వారికి అయితే చెడు కర్మ అనేది చూపెట్టింది. నేను చాలా స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేశానని కూడా అంటూ ఉన్నారు. ఇంకా ఈ ఎనర్జీస్లో కూడా ఏమేమి వస్తాయో చూద్దామండి. తనని కూడా నిందించడం అయితే జరిగిందండి. థర్డ్ పార్టీ డబ్బు పరంగా హేళన చేయడం, ఎక్కడైనా డబ్బు అనేది ఇన్వెస్ట్ చేపించడం, అందులో చేపించేసిన తర్వాత వాటా దగ్గర గొడవలు అయితే మీ పర్సన్కి థర్డ్ పార్టీకి అయితే రావడం అయితే జరిగిందండి. డబ్బు పరమైన ఆర్గ్యుమెంట్లు అయితే ఇద్దరికీ జరిగి అబ్యూజ్ మాటలు అనుకోవడం అయితే జరిగింది. అప్పుడు మీ పర్సన్కి మీరు చెప్పిన మాటలు ప్రతిదీ గుర్తుకు రావడం, నా పర్సను నా లైఫ్లో ఉన్నప్పుడు నువ్వు ఇలా చేయకు, ఇలా చేయడం వల్ల నీ ఫ్యూచర్ ఇలా ఉండబోతుంది అని మీరు అప్పుడు గతంలో చెప్పిన మాటలను ఇప్పుడు మీ పర్సన్ అయితే గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారు. మీరు చెప్పిన నిజం అనేది నిష్ఠూరంగా ఉండేసరికి తను మిమ్మల్ని తన లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగా చేశారు. ఇతరులు చెప్పిన అబద్ధం అనేది, కట్టుకథలు అనేది చాలా అందంగా ఉండడం వల్ల మీ వ్యక్తి వారికి అల్లుకుపోయి అయితే ఉన్నారండి. అలా స్టిక్ అయిపోయి ఉన్నారు. ట్రూ కలర్స్ తెలిసేసరికి ఇప్పుడు ఆ బంధాన్ని పూర్తిగా వదిలేసుకోవడం అంత కష్టమైతే పోతూ ఉంది అండ్ మిమ్మల్ని రీచ్ కావడం కష్టం అవుతుంది అని అయితే అంటున్నారు. వాళ్ళని వదలడం కష్టంగానే ఉంది, ఇప్పుడు మిమ్మల్ని రీచ్ కావడం కష్టంగానే ఉంది. ఎందుకంటే మీ లైఫ్లోకి వస్తే మీకు సమాధానం చెప్పాలి, వాళ్ళ లైఫ్లో నుంచి వెళ్ళిపోతే వాళ్ళకి సమాధానం చెప్పాలి. ఏ ప్రశ్నలకి కూడా తన సమాధానం లేదు. తనంతట తానుగా ఆ బంధంలోకి వెళ్ళారు, తనంతట తానుగా మిమ్మల్ని వదులుకోవడం అయితే జరిగింది. అలాంటి సిచ్యువేషన్లో మీ వ్యక్తి అయితే ఉన్నారు. మిమ్మల్ని అయితే హోల్డ్లో పెట్టి అయితే ఉంచారండి. మీ పర్సన్కి మీకు ఇద్దరికి కూడా రిలేషన్ ఉండైతే ఎగ్జాక్ట్లీగా 3 ఇయర్స్ అవుతుందండి. ఈ 3 ఇయర్స్ పీరియడ్లో కూడా మీరు తను ఎప్పుడు కూడా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ హ్యాపీగా ఉన్నది లేదు. సెలబ్రేషన్స్ అంటూ ఏమూ లేవు. ఎప్పుడు కూడా ఏదో కోల్పోయినలాగా, అసలు ఒకరికొకరు మీరు ఎదురుపడగానే మీకు ఒక పెద్ద యుద్ధం అనేది జరగడం, అది ఎందుకు జరుగుతుందా, ఏ పరిస్థితులు, అందుకు కారకులు ఎవరు, ఎలాంటి ఇది లేకుండా ఇలా జరగడం అయితే ఎన్నోసార్లు జరగడం అయితే జరిగిందండి. ఆలోచిస్తూ ఉన్నారు మీ వ్యక్తి కూడా మీ లైఫ్లోకి రావడానికి ఏం చేస్తే మళ్ళీ నా పర్సన్ని నా లైఫ్లోకి తీసుకొని రాగలుగుతాను, తను నన్ను నమ్ముతుంది, ట్రస్ట్ చేస్తుంది, అసలు నన్ను తను ఫర్గివ్ చేస్తుందా లేదా, నేను తన కోసం ఎదురు చూస్తున్న సంగతి తనకు తెలుసా లేదా అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. నేను థర్డ్ పార్టీకి అయితే ఎలాంటి కమిట్మెంట్ అయితే ఇవ్వలేదు. నా పర్సన్ నా లైఫ్లో ఉన్నప్పుడు నేను థర్డ్ పార్టీ తోటి ఎంజాయ్ చేసిన మాట వాస్తవం, నేను కూడా ఒప్పుకుంటున్నాను. బట్ నేను తనకి కమిట్మెంట్ అయితే ఇవ్వలేదు.
ఎందుకంటే నాకు వారిపైన నాకు ఎక్కడో నా సిక్స్త్ సెన్స్ అనేది నాకు కూడా చెప్పడం వల్ల నేను జస్ట్ లస్ట్ తోటి ఎంటర్టైన్మెంట్ చేశాను. అది కూడా తప్పే, కానీ నేను వారికైతే ఎలాంటి కమిట్మెంట్ అయితే ఇవ్వలేదు అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. ఇవన్నీ కూడా మీరైతే ఒప్పుకోవడం లేదు. ఎందుకు అనంటే మీరు చాలా బాధ అనేది అనుభవించారు. తన వల్ల మీరు డిసీజెస్ తెచ్చుకోవడం, మీరు లైఫ్ అనేది టోటల్గా కోల్పోయినట్టు, స్పాయిల్ అయినట్టు, ఇక ఏం మిగిలింది అనేలాగా మీరు ఎంతో ఏడ్చారు. మీరు తన యొక్క ట్రూ కలర్స్ అన్నీ తెలిసేసరికి నేను ఇంత ప్రేమించాను, నాకు ఎందుకు ఇంత హార్ట్ బ్రేక్ చేసావు, నమ్మక ద్రోహము, నన్ను నమ్మించి మోసం చేసావు అంటే తడి ఒక గుడ్డ అనేది ఉంటుంది కదా, అది వేసి పీక కోసినలాగా మీ పర్సన్ మిమ్మల్ని అయితే చేయడం అయితే జరిగింది. దానివల్ల మీరైతే కొద్ది రోజులు ఒక విధమైన డిప్రెషన్లోకి వెళ్ళడం అయితే జరిగిందండి. ఆ డిప్రెషన్ నుంచి ఇప్పుడిప్పుడే బయటపడుతూ ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు మీ లైఫ్లోకి వస్తాను అని ఆ పర్సన్ అన్నా మీరు తనని కూడా నమ్మడం లేదండి. మీకు మీ లైఫ్ మీ పర్సన్ తోటి ఉంటుందా, లేదంటే మీ లైఫ్లోకి ఇంకొక అదర్ పర్సన్ వస్తారా అనేది మీరు ఎలాంటి డెసిషన్ అనేది తీసుకోలేని డైలమాలో ఉన్నారు. తనేమో థర్డ్ పార్టీ తోటి ఎంటర్టైన్మెంట్ అయితే చేస్తూ ఉన్నారు అని మీరైతే అనుకుంటూ ఉన్నారండి. కానీ బట్ తను కూడా అక్కడ ఎండ్ అనేది చేసుకోవాలని చూస్తూ ఉన్నారు. అందుకు తను చాలామంది పీపుల్స్ యొక్క డేటా అనేది కూడా సేకరిస్తూ ఉన్నారు. అంటే వాళ్ళ ద్వారా ఇతనికి ఎలాంటి ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది, ఈ థర్డ్ పార్టీని ఎలా ఏ స్కిల్స్ ఉపయోగించి రిమూవ్ చేయాలి తన లైఫ్లో నుంచి అని మీ పర్సన్ అయితే ప్లాన్స్ అయితే వేస్తున్నారు. తను కూడా బాధపడుతున్నారు. మీకు ఎంత పెయిన్ ఇచ్చారో తనకంత పెయిన్ రావడం అయితే జరిగింది. వారి లోపల అవేర్నెస్ అనేది రావడం అయితే జరిగిందండి. హార్ట్ బ్రేక్ అనేది జరిగింది. హార్ట్ బ్రేక్ వల్ల మంచి లైఫ్ అనేది మిస్ అయ్యాను. నా పర్సన్ ఇక నన్ను నమ్మదు, నేను రెండు లైఫ్లు అనేది కోల్పోయాను, నాకు ఈ జీవితము బ్యాలెన్స్ అనేది లేదు, ఆ జీవితము లేదు, రెండు జీవితాలు మిస్ అయ్యాను, నా సంతోషం జాయినెస్ రెండు కూడా నేను కోల్పోవడం అయితే జరిగింది అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. ఇప్పుడు ప్రజెంట్ కూడా తన లైఫ్ అయితే 10 ఆఫ్ వ్యాండ్స్, చాలా బర్డెన్ సిచ్యువేషన్లో మీ వ్యక్తి అయితే ఉన్నారు. చాలా బర్డెన్స్ కూడా ఫేస్ చేయడం అయితే జరుగుతుంది. ఇక మళ్ళీ ఆ గతంలో ఉండే రోజులు అనేటివి వస్తాయా, లేదంటే ఇంకా ఇలాంటివే ట్రావెల్ చేయాలా, నాకు థర్డ్ పార్టీ యొక్క ట్రూ కలర్స్ అనేటివి తెలిసాయి, దీనివల్ల నేను నా పర్సన్ అయితే మార్చుకుంటాను, నా పర్సన్ చెప్పినట్టు నేను తనకి కట్టుబడి ఉంటాను, నేను గతంలో తనని చాలా డామినేషన్ చేసే పర్సన్ని, తను ఏది చెప్పినా కానీ నేను నా వ్యక్తి నా పైన చాలా అంటే ఒక పెత్తనం, ఒక అజమాయిషి చెల్లిస్తుంది అని తను ఎప్పుడు నాకంటే ఒక స్టెప్ డౌన్లో ఉండాలి, తను హై ఎనర్జీలో ఉంటే నేను చూసి ఓర్చుకోలేని వ్యక్తిత్వం ఉన్న పర్సన్ని అని కూడా మీ వ్యక్తి అయితే ఒప్పుకుంటూ ఉన్నారండి. తన యొక్క నిజం అనేది తనే ఒప్పేసుకుంటూ ఉన్నారు. మీకైతే చాలా హార్ట్ బ్రేక్ అనేది చేశానని కూడా ఆ వ్యక్తి అయితే అంటున్నారు. తన లోపల చాలా చేంజెస్ అనేటివి వచ్చాయి, అందుకు కూడా మీరే కారణము అని మీ వ్యక్తి అయితే అంటున్నారు. మీతోటి రీయూనియన్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారండి. రీయూనియన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. దేవుడికి కూడా మొక్కుకుంటూ ఉన్నారు మీ లైఫ్లోకి రావాలి అని. మిమ్మల్ని ఏం చేస్తే రీచ్ అవుతాను, ఇప్పుడు ప్రజెంట్ తను ఉన్న లైఫ్ అయితే చాలా బర్డెన్ లైఫ్ అయితే ఉంది. మీ పైన చాలా క్రష్ ఫీలింగ్స్ అనేటివి కూడా ఉన్నాయని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. ఎలాగైనా మిమ్మల్ని రీచ్ అనేది కావాలి, ఇక ఆ లైఫ్కి గివప్ అనేది చెప్పేస్తాను థర్డ్ పార్టీకి. నాకు చాలా హార్ట్ బ్రేక్ అనేది మిగిల్చారు, నాతోటి డబ్బులు ఇన్వెస్ట్ చేసి నాకు లాస్ సిచ్యువేషను, తన వల్ల నాకు ఎలాంటి యూజ్ లేదు అని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. కౌంటింగ్ చేసుకుంటూ ఉన్నారండి. లెక్కలు అనేటివి చేసుకుంటారు కదా, what is the purpose that person అని అనే వేళలో ఆ పర్సన్ తోటి నాకు ఎలాంటి నో యూజ్, నా వల్ల అతని వాళ్ళకి యూజ్ ఉంది కానీ వాళ్ళ వల్ల నాకు ఎలాంటి యూజ్లెస్ అని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. యూజ్లెస్ రిలేషన్షిప్లోకి నేను వెళ్ళాను, నేను ఎలా వెళ్ళానో మళ్ళీ నేను అలాగే వాళ్ళని పక్కకు పెట్టేస్తాను, మళ్ళీ నా పర్సన్ తోటే నేనైతే ఉంటాను అని మీ వ్యక్తి అయితే అనడం అయితే చేస్తూ ఉన్నారండి. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజొనేట్ అవుతుందో చూద్దామండి. R letter, C letter, A letter, W letter, H letter, D letter, V letter, I letter, J letter, G letter, Z letter, T letter, Y letter, M letter ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు రాశుల పరంగా ఏం చూపిస్తాయో చూద్దాం, ఏమేం రాశులు వస్తాయో. కుంభరాశి వచ్చిందండి, వృశ్చిక రాశి, వృషభ రాశి, కన్యా రాశి, కర్కాటక రాశి, సింహరాశి, తులారాశి, మకర రాశి ఇవి అయితే రావడం అయితే జరిగింది. మీకు మీ పర్సన్ తోటి ఎంత పీరియడ్ లోపు రీయూనియన్ అనేది జరుగుతుందో చూద్దామండి. ఏ ఏ పీరియడ్ లోపు, వారాలు ఎన్ని వారాలు చూపిస్తాయి, ఎన్ని నెలలు చూపిస్తాయో చూద్దాం. 3 వీక్స్ చూపిస్తుందండి కొందరికి, కొందరికేమో ఏప్రిల్, కొందరికేమో జనవరి, కొందరికేమో డిసెంబర్, కొందరికేమో జూన్, కొందరికేమో సెప్టెంబర్లో చూపెట్టడం అయితే జరుగుతుందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీకు డేట్ ఆఫ్ బర్త్లు కూడా ఏ వస్తాయో చూద్దామండి. డేట్ ఆఫ్ బర్త్లు 22, 28, 25, 30, 30 అండి. 27, 15, 1, 21, 2, 4, 19, 17, 9 అండి. 10, 18, 26, 5, 13, 31, 14 ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు ఏంజిల్స్ ఎలాంటి గైడెన్స్ ఇస్తారో చూద్దామండి. మీ వ్యక్తి అయితే మీ లైఫ్లోకి అయితే 100% వస్తారు. థర్డ్ పార్టీ యొక్క ట్రూ కలర్స్ అయితే తెలుసుకోవడం అయితే జరిగింది. మీ వ్యక్తి మీకు ఫేవరబుల్గానే ఉన్నారండి. ఇవి ఎవరి ఎనర్జీస్ వాళ్ళు అయితే క్లైమ్ చేసుకోండి. If you believe అని వచ్చింది. మీరు పరిస్థితులను నమ్మండి, అంటే నెగిటివ్ మైండ్ సెట్ తోటి ఉండకండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తుంది. పర్ఫెక్ట్ టైం, మీకంటూ పర్ఫెక్ట్ టైం వచ్చేదాకా వేచి ఉండండి అని కూడా సమాధానాలు అయితే చెప్తుంది. ఇంప్రూవ్ హెల్త్, మీ హెల్త్ పైన కూడా మీరు ఫోకస్ అనేది పెట్టుకోండి. ఫర్గివ్నెస్, మీకు అంటే మీ పైన చెడు కృత్యాలు చేసిన పర్సన్స్ ఉంటారు కదా, చెడ్డ వ్యక్తులు, అంటే మీకు ఆపోజిట్ పర్సన్స్, వాళ్ళందరినీ కూడా ఫర్గివ్ చేయమని యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. Listen to your intuition, me intuition చెప్పింది నమ్మండి అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉంది. అన్లైక్లీ, మీరు లైఫ్లో ఏదో మీరు ఎక్స్పెక్ట్ చేయని సంఘటన అయితే ఏదో జరగబోతుంది, అన్ఎక్స్పెక్టెడ్ది, అది మీకు పాజిటివ్గానే ఉంటుందండి. టేక్ ఏ యాక్షన్, మీ జీవితం పైన మీరు ఒక చర్య అనేది తీసుకోండి అని అంటూ ఉంది యూనివర్స్. కాంప్రమైజ్, కొన్ని సిచ్యువేషన్స్కి అయితే కాంప్రమైజ్ అయితే ఉండండి. రికవరీ, మీరు కోల్పోయిందంతా కూడా తిరిగి సంపాదించడం అయితే జరుగుతుంది. బిగ్ హ్యాపీ చేంజెస్, మీ లైఫ్లో చాలా పెద్ద మార్పులు అయితే వస్తాయని యూనివర్స్ అయితే చెప్తుంది. It's up to you, మీరు ఒక డౌన్ టు ఎర్త్ పర్సన్ అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. మీకు పెండులం గారిని కూడా అడుగుదాము, మీ వ్యక్తితోటి మీకు రీయూనియన్ అనేది అవుతుందా లేదా అనేసి. యూనివర్స్ వారి పర్సన్ తోటి వారికి రీయూనియన్ అనేది అవుతుందా లేదా, మీరు ఇచ్చే సమాధానం. Gratitude, gratitude, thank you universe, thank you divine, thank you angels. వారి వ్యక్తితోటి వారికి రీయూనియన్ అనేది అవుతుందా లేదా, మీరు ఇచ్చే సమాధానం. పాజిటివ్ సమాధానాలు అయితే ఇవ్వండి యూనివర్స్. వాళ్ళు ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు, వారి పర్సన్ తోటి ఎడబాటును వాళ్ళైతే తట్టుకోలేకపోతూ ఉన్నారు. చెక్ అగైన్ అని వచ్చిందండి. One more time. Gratitude universe, gratitude, thank you universe, thank you divine, thank you angels. మీరు ఇచ్చే సమాధానం.
పాజిటివిటీ అయితే చూపిస్తుందండి. ఎస్ వస్తుంది, వస్తుంది, వస్తుంది. మళ్ళీ చెక్ అగైన్ వచ్చిందండి. పాజిటివ్ మైండ్ సెట్ తోటి అయితే ఉండండి వ్యూవర్స్. మీరు కోరిన కోరిక అయితే నెరవేరాలని కోరుకోండి. నెగిటివ్ మైండ్ సెట్ తోటి అయితే ఉండకండి. పాజిటివిటీని అయితే మేనిఫెస్ట్ చేసుకోండి. పదే పదే చెక్ అగైన్ అనే వస్తుందండి. ఇప్పుడు ఏం చెప్తారో చూద్దాం. వారి పర్సన్ తోటి వారికి రీయూనియన్ అనేది అవుతుందా లేదా. ఇప్పుడు చాలా ఫాస్ట్గా ఎస్ అయితే చూపిస్తుందండి. 100% మీ పర్సన్ కొంచెం లేటుగా వచ్చిన మీ లైఫ్కి అయితే మీరు ఎంజాయ్ చేయడం అయితే చాలా లేటెస్ట్గా అయితే ఉంటుంది. మీరు ఏదైతే సంతోషాన్ని కోల్పోయారో అవన్నీ కూడా తిరిగి పొందడం అయితే జరుగుతుంది. 30 to 40% మీకు రెజనేట్ అయిన పాయింట్సే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. మీకు రెజనేట్ కాని పాయింట్స్ వదిలేయండి, అవి వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.